నడిచే దేవుడు అని పేరుగాంచినటువంటి మహాపురుషులు, కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి శరీరం వృద్ధాప్యాన్ని పొందినప్పుడు కన్ను కనపడటం మానివేసింది. క్యాటరాక్ట్ వచ్చింది. ఆయనకి ఆ కన్ను ఆపరేట్ చేస్తామన్నారు డాక్టర్లు. ఆయన తనని ముట్టుకోవడానికి ఒప్పుకోలేదు. అందుకని ఆపరేట్ చేయడం కుదరలేదు. ఆఖరికి డాక్టర్లు ఆయనకి కంటికి ఆ శుక్లం అడ్డొచ్చి పడుతున్న ఇబ్బంది చూసి, అయ్యా మడిగట్టుకుని ముట్టుకుని ఆపరేట్ చేస్తామన్నారు. మడి కట్టుకొని ముట్టుకోవడానికి ఆయన ఒప్పుకున్నారు. కానీ ఒక షరతు, అనస్థేషియా ఇవ్వకూడదు, అంటే నాకు మత్తు ఇవ్వకూడదు. మత్తు ఇవ్వకుండా మీరు కన్ను శస్త్రచికిత్స చేయండి. అయ్యో బాబోయ్, మత్తు ఇవ్వకుండా కంటికి శస్త్రచికిత్స చేయడం అంటే తట్టుకోగలరా? ఆయన అన్నారు, నేను ధ్యానంలోకి వెళ్ళిపోతాను. నేను ధ్యానంలోకి వెళ్ళిపోయినప్పుడు ఈ శరీరం నుంచి విడిపోతాను. విడిపోయి నేను ఏ వస్తువును చూస్తున్నానో దానితో తాదాప్యతను చెందుతాను. అప్పుడు నాకు ఈ శరీరమునకు సంబంధించిన ధ్యాస ఉండదు అని ఆయన ధ్యానమునందు ప్రవేశించారు. వైద్యులు వెళ్ళి ఆయన కన్ను కోసి శుక్లాలను తొలగించారు. తొలగించిన తరువాత ఆయనే ధ్యానము నుంచి బహిర్ముఖులయ్యారు. ఆ తర్వాత ఆయన కళ్ళజోడు పెట్టుకొని తిరుగుతుండేవారు. అది అటువంటి స్థితిని, అంటే ఎక్కడే శరీరంతో ఉండి కూడా ఈ శరీరం నేను కాదు, ఆత్మ నేను అన్న అనుభవంలోకి ప్రవేశిస్తే జీవన్ముక్తుడు అంటారు. అయినా ప్రారబ్ధం అయిపోయే వరకు మాత్రం శరీరంతో ఉంటారు. ఆఖర్న ఎప్పుడో ఆ శరీరం పడిపోయే సమయం ఆసన్నమవుతుంది. అప్పుడు సాక్షిగా చూస్తారు. ఆ శరీరం పడిపోవడాన్ని ఏం పెద్ద హడావుడి చెయ్యరు. తెలుస్తోంది పడిపోతుంది శరీరం, ఆ సమయం ఆసన్నమైందని ఏమీ బెంగ పెట్టుకోరు. మహాస్వామి వారు శరీరం విడిచిపెట్టేస్తున్న సమయంలో జయేంద్ర సరస్వతి మరియు శంకర విజయేంద్ర సరస్వతి స్వాములిద్దరూ వచ్చి, మేము మద్రాసు పట్టణం వెడుతున్నాం అన్నారు. వెళ్ళిరండి, శుభం భూయాత్ అన్నారు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. పక్కన ఎప్పుడు పరిచారికుడు ఉంటాడు.
అతన్ని కూడా వెళ్ళి కొద్దిగా మంచినీళ్లు పట్టుకురా అని పంపించేశారు. ఆ పరిచారకుడు లేదా సేవకుడు కూడా బయటికి వెళ్ళిపోయాడు. ఒక్కరే లోపల ఉన్నారు. ఎంత రహస్యమంటే మళ్ళీ లోపలకు వచ్చేటప్పటికి మహాస్వామి వారి శరీరం ఒక్కటే ఉన్నది. వారు వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయే రోజున మాత్రం తమ కన్న తల్లిదండ్రుల చిత్రపటాలు తీసుకురమ్మని అడిగారు. మహాలక్ష్మమ్మ వారిది అమ్మగారి చిత్రపటాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టండి అన్నారు. అక్కడ పెడితే అమ్మగారి యొక్క చిత్రపటం వంక తదేకంగా చూశారు. ఎంత సన్యసించనివ్వండి, ఎంత మహాత్ముడు కానివ్వండి, ఈ జాతికి ఉన్న లక్షణం ఏమిటంటే అమ్మ పేరు చెప్తే మోకరిల్లారు. చిట్ట చివర తాను శరీరం విడిచిపెట్టే రోజున అమ్మగారి చిత్రపటాన్ని తెచ్చుకొని తదేకంగా చూశారు. ఎవ్వరూ పక్కన లేకుండా జనవరి 8, 1994 సంవత్సరం మహాస్వామి 87 సంవత్సరాల పీఠాధిపత్యం తరువాత తమ కన్న తల్లిదండ్రుల చిత్రపటాలు వంక ఎంతో ఆపేక్షగా చూశారు. ఆ తల్లిదండ్రులు ప్రసాదించిన ఈ శరీరాన్ని ఇంతకాలం ధార్మిక జీవనంతో ధన్యం చేసుకున్నందుకు సంతృప్తి చెందారేమో. హిందూ ధర్మవాహినిలో అశేష జన హృదయ సంగమం కావించిన ఆ మహర్షి నడిచే దేవునిగా శతాబ్ది కాలం పాటు వైదిక సంప్రదాయ సర్వస్వాన్ని తన వెంట నడిపించిన ఆ కారణ జన్ముడు, కాలగ్నులు, కారుణ్యమూర్తి, అద్వైత గని పరమాచార్యులుగా, కంచి కామకోటి పీఠాధిపతులుగా, రెండవ ఆది శంకరాచార్యులుగా యశో విరాజితులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాములు వారు 1994వ సంవత్సరంలో జనవరి 8 అంటే తన జన్మ నక్షత్రమైన అనురాధ ద్వాదశి రోజున శంకర మఠంలోనే సిద్ధి పొందారు. అందుకు కాలచక్రమే సాక్షిగా నిలిచింది. వారు గతించిన కాలం 2:58 దగ్గర ఆనాడు గడియారం ఆగిపోయింది.
అత్యంత కఠోరమైన సన్యాసాశ్రమాన్ని నిండు నూరేళ్లు నియమ నిష్టలతో ఆదర్శప్రాయంగా గడిపిన అసాధారణ యోగి, సర్వోన్నతమైన కంచి కామకోటి పీఠానికి అధిపతులై అతి సాధారణంగా జీవించిన సర్వసంగ పరిత్యాగి, ధర్మస్థాపనకై నలుదిశలు నడిచిన దేవుడు, దారిద్ర్య నారాయణుల సముద్రణకై అవతరించిన అపరశంకరుడు, మా మహిమాన్విత ఆధ్యాత్మిక స్ఫూర్తి, మహోన్నత మానవతామూర్తి మహాస్వామి. కంచి కామకోటి పీఠానికి ఎందరో మహానుభావులు ఆధిపత్యం వహించిన ఇటీవలి కాలంలో నడిచే దేవుడు, అద్వైత గని అని పేరు గడించిన వారు, అధునాతన భారతావనికి అంది వచ్చిన అపర పరమేశ్వరుడు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి. ఈయననే భక్తులు paramacharya, మహాస్వామి, మహాపెరియవా అని పిలుస్తారు. సమాప్తం.